ఈరోజు కారపొడి నల్ల కారం చేస్తారు చూసారా? నల్ల కారం చేయడానికి ధనియాలు వేసుకుంటున్నాను. వేగినాయి కదా, వేగిపోయింది. తర్వాత ఇదిగోండి వెండి మిరపకాయలు, ఎన్ని వెండి మిరపకాయలు సరిపోతాయి. అన్నీ ఉజ్జాయింపుకి వేసుకోవటమేనండి, మనమేమి కొలతలు పెట్టుకోవటం ఉండదు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు సరిపోతుంది. ఇదిగో ఇది ఒక వెల్లుల్లిపాయ. ఇదేమో చింతపండు. చింతపండు చిన్న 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 ముక్కలుగా దాన్ని విడదీసుకోవాలి. పీస్ అది ఉంటే తీసేసుకోవాలి దీన్ని. దాంట్లో అంత ఉప్పు వేసుకుంటే సరిపోద్ది, ఎంత ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఇవి కూడా వేపుకోవాలి. వేపుకొని ఇవి ఏమో చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని కొద్దిసేపు ఒక గంట 2 గంటలు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక ఉప్పు కూడా కొద్దిగా పక్కన ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక ఇదిగో వెల్లుల్లిపాయలు వేసుకొని సరిపోతుంది, ఒక పాయ సరిపోతుంది. కొద్దిగా జీలకర్ర వేసుకొని దంచుకొని నల్లకారం రెడీ అయిపోద్దండి. మీకు నేను భోంచేసేటప్పుడు చూపిస్తాను వేసి, సరేనా? నల్లకారం అంటే ఇది ధనియాలు, జీలకర్ర, చింతపండు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇవి చిన్నుల్లిపాయలు అనమాట. వెల్లుల్లిపాయ అంటే పెద్ద ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కాదు, చిన్న వెల్లుల్లిపాయలు, ఉప్పు చాలు, ఇంకేం వేయక్కర్లేదు దీంట్లో. నల్ల కారం రెడీ. ఇది నేను భోంచేసేటప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి. Please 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 like కొట్టండి, షేర్ చేయండి. షేర్ చేసుకుంటే ఇంకా చాలామంది చూస్తారు కదా నా వీడియో. Please please please.